Jai Hanuman full story. Hanuman మూవీలో చూపించింది అసురులు ప్రపంచాన్ని నాశనం చేస్తారని విభీషణుడికి ముందుగానే అర్థమవుతుంది. అసురులు ఎలాగైనా ఈ ప్రపంచాన్ని చీకటి ప్రపంచంగా మార్చుతారు అని, hanuman రక్తపు బిందువు అయిన మణిని దక్కించుకోవడానికి అసురులు వస్తారు అని, ప్రపంచాన్ని మార్చే శక్తి మణిలో మాత్రమే ఉందని విభీషణుడికి తెలుస్తుంది. అలా ఆ మణి అంజనాద్రిలో ఉందని విభీషణుడు అక్కడికి వస్తాడు. ఆ మణి హనుమంతుకు చేరేలా విభీషణుడు అడవిలో పులిగా మారి హనుమంతు వెంట పడతాడు. తర్వాత బందిపోట్లు హనుమంతుణ్ణి కొట్టి నీటిలోకి పడేస్తారు. అలా నీటిలో పడిపోయినప్పుడు హనుమంతు చేతిలో ఉన్న దండ మణి దగ్గరికి చేరేలా చేసి హనుమంతు చేతిలోకి మణి వచ్చేలా విభీషణుడు చేస్తాడు. విభీషణుడు హనుమానికి మాట ఇచ్చి ఉంటాడు, ఆ మణిని దుష్టుల చేతిలో పడకుండా చూసుకుంటా అని. కానీ అసురులు మాత్రం ఒకవైపు ఎదురు చూస్తూ ఉంటారు, ఎలాగైనా మానవాళిని నాశనం చెయ్యాలని. అలా అసురులు శక్తివంతంగా మారి మానవులను, ప్రపంచాన్ని నాశనం చెయ్యడానికి సిద్ధంగా ఉంటారు. కానీ అసురులకు శక్తి కావాలి. ఆ శక్తిని తెచ్చుకోవడానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. అలా కొన్ని వేల సంవత్సరాల తర్వాత విభీషణుడికి అర్థమవుతుంది, ప్రపంచం చీకటిగా మారే సమయం వచ్చింది అని. అలా అసుర తాండవం ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుంచి మొదలవుతుంది. ఆ పిల్లవాడు సూపర్ మ్యాన్గా ఎగరాలి అని, శక్తివంతంగా మారాలి అని చాలా భయంకరంగా మారి తల్లిదండ్రులను చంపేస్తాడు. అలా మొదలైన అసుర తాండవం ఎవరు ఆపుతారు? ఇంతకీ అసురుల ప్రపంచం ఎలా మొదలైంది? అసురులు ప్రపంచాన్ని ఏం చెయ్యగలరు? వారిని ఎదుర్కోవడానికి hanuman ఎలాంటి యుద్ధం చేస్తాడు? మానవాళిని కాపాడటానికి హనుమంతు చేసే ప్రయత్నాలు ఏమిటి? రుధిరమణి విచ్ఛిన్నంతో అసుర తాండవం ఎలా మొదలవుతుంది? hanuman శ్రీరామునికి ఇచ్చిన మాట ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా jai hanuman అని కమెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసుర తాండవం మొదలైంది కొన్ని వేల సంవత్సరాల క్రితం. అసురులు ప్రపంచాన్ని దక్కించుకోవాలని ఎన్నో అనార్థాలను, ఎన్నో ప్రమాదాలను సృష్టించారు. ప్రపంచాన్ని చేతిలో ఉంచుకొని అధర్మాన్ని చేసేవారు ప్రజలను, సృష్టిని చీకటిగా మార్చేస్తారు. వాళ్ళు అనుకుంది ఈ భూమి మీద ఉండాల్సింది కేవలం అసురులు మాత్రమే, అంతేకాని ఎలాంటి సముద్రాలు, ప్రజలు, జంతువులు ఉండటానికి వీల్లేదు అని అసురులు నాశనం చేసుకుంటూ వస్తారు.
అలా ఆ అధర్మాన్ని కాపాడటానికి అసురులకు ఒక శాపం కలుగుతుంది. ఆ అసురులతో కంటికి కనిపించని ఒక వ్యక్తి మాట్లాడుతూ ఇలా అంటాడు, మీరందరూ ఈ శాపం వలన ఈ భూమి మీద నివసించలేరు, గాలి కూడా మీరు పీల్చలేరు, అసురులందరూ పాతాళంలోనే శాపాన్ని అనుభవించాలని అంటాడు. అలా అక్కడి నుంచి ఆ వ్యక్తి కనబడడు. అసురులు మొత్తం పాతాళంలోనే ఉండిపోతారు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. ప్రపంచంలో ఒక ప్రదేశంలో యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధ భూమిలో మొత్తం సైనికులు, రాక్షసులు చనిపోయి ఉంటారు. అప్పుడు ఒక వంశానికి చెందిన ఒక యోధుడు ఆ యుద్ధంలో ఓడిపోతుంటాడు. అతని కళ్ళల్లో కోపంతో మాట్లాడతాడు, నన్ను అలాగే ఈ నగరాన్ని నువ్వు అంతం చెయ్యగలవు, కానీ ఎప్పటికీ అయినా ఈ ప్రపంచాన్ని నాశనం చెయ్యడానికి మళ్ళీ నా రక్తం ఈ భూమి మీద పుడుతుంది అని అంటాడు. అలా ఆ వ్యక్తి అక్కడితో చనిపోతాడు. అలా కొన్ని వందల సంవత్సరాలు గడుస్తాయి. ఒక పక్క అంజనాద్రిలో హనుమంతు ఊరి ప్రజలను కాపాడి ఒక యోధుడిగా నిలబడతాడు. హనుమంతు ఊరి ప్రజలకు ఏ ప్రమాదం వచ్చినా అండగా నిలబడేవాడు. hanuman రక్తపు బిందువు అయిన మణి విచ్ఛిన్నంతో కంటిలో పడిపోతుంది. అలా ప్రపంచానికి hanuman శక్తుల గురించి తెలిసి రాక్షసులు, దుష్టశక్తులు అతనిని చంపడానికి సిద్ధమవుతారు. అలా అంజనాద్రిలో ఒక శక్తివంతుడైన దుర్మార్గుడు చాలా పవర్స్తో అక్కడికి వస్తాడు. ఇతను ఎవరు అంటే ఒక వంశానికి చెందిన వ్యక్తి. యుద్ధంలో ఓడిపోతూ ఎలాగైనా ప్రపంచాన్ని నాశనం చేస్తానని, మళ్ళీ ఈ ప్రపంచంలో అడుగు పెడతా అని చెప్పిన వ్యక్తి. అలా హనుమంతుని చంపి ఆ వ్యక్తి హనుమంతు రక్తంతో ఆ శక్తిని మొత్తం పొందాలని అంజనాద్రికి వస్తాడు. కానీ ఎలాంటి దుష్టులు రాకుండా అంజనాద్రిని కాపాడాలని విభీషణుడు ముందుగానే వచ్చి ఉంటాడు. అప్పుడు విభీషణుడు ఇలా అంటాడు, రుధిరమణి కోసం ధర్మయుద్ధం మొదలవుతుంది, ఇక నీ రాక అనివార్యం హనుమ అని అంటాడు. హనుమంతుని చంపాలని చాలామంది ఎదురు చూస్తుంటారు. ఒక పక్క అసురులు పాతాళంలోనే శాపంగా ఉంటారు. ఆ మణి విచ్ఛిన్నంతో మళ్ళీ అసురులకు విముక్తి వస్తుంది. అలా అసుర తాండవం ప్రారంభమవుతుంది. కానీ క్లైమాక్స్లో hanuman రక్తం కంటిలో పడిన వెంటనే hanuman కళ్ళు ఎర్రగా చేసి అగ్నివేగంతో అంజనాద్రికి చేరుకొని హనుమంతు వెంట ఉంటాడు. అప్పటి నుంచి hanuman శ్రీరామునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి అంజనాద్రిలోనే ఉండిపోతాడు. ఇక్కడితో ఇంటర్వెల్ సీన్ అవుతుంది.
అలా అంజనాద్రిలో ఉండిపోయిన hanuman శ్రీరామునికి ఇచ్చిన మాట ఏంటంటే, ఏ అధర్మం జరిగినా మానవులను కాపాడటానికి నేను ఉంటాను అని hanuman శ్రీరామునికి మాట ఇచ్చి ఉంటాడు. అలా అంజనాద్రికి వచ్చిన విలన్ హనుమంతుని చంపాలని అనుకుంటాడు. విలన్ మరింత శక్తివంతమైన పవర్స్తో రావాలని అనుకుంటాడు. అలానే పవర్స్తో ఉన్న సూట్ని తయారు చేసుకొని విలన్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా అంజనాద్రి మొత్తం చీకటి అవుతుంది. హనుమంతు తనకున్న మొత్తం శక్తితో విలన్ని ఒక్కసారిగా చంపేస్తాడు. హనుమంతుకి ఆ మణి విచ్ఛిన్నంతో శక్తివంతుడిగా మారతాడు. అదే సమయంలో అసుర తాండవం మొదలవుతుంది. అలా వందల సంవత్సరాల క్రితం యుద్ధంలో ఓడిపోయిన వ్యక్తి రావణుడి వంశానికి చెందినవాడు. ఆ యుద్ధంలో రాముడు లంక నగరాన్ని మొత్తం నాశనం చేస్తాడు. అలా రావణుడి వంశానికి చెందిన వాడు యుద్ధంలో ఓడిపోతూ మళ్ళీ జన్మిస్తా అని చెప్పి ఉంటాడు. ఆ వ్యక్తే ఇప్పుడు అసురులకు నాయకుడిగా ఉంటాడు. కొంతమంది అసురులను అంజనాద్రికి పంపిస్తాడు. రావణుడి వంశం నుంచి అసురుల నాయకుడు వస్తాడు. అంజనాద్రిని భయంకరంగా మారుస్తాడు. మంటలతో ప్రజలను కాలుస్తాడు. అలా చాలా విధ్వంసాన్ని చేసుకుంటూ వస్తాడు. దీనిని ఆపడానికి హనుమంతు అక్కడికి వస్తాడు. కేవలం సూర్యుడు ఉన్నంత వరకు తన శక్తిని ఎవరూ ఆపలేరు. అలా యుద్ధం మొదలవుతుంది. అసురుల నాయకుడు హనుమంతు చాలా భయంకరంగా యుద్ధం చేస్తుంటారు. చీకటి అవుతుంది. ఒక్కసారిగా హనుమంతు శక్తి తగ్గిపోతూ వస్తుంది. అలా అసురుల నాయకుడు హనుమంతుని చంపి నీటిలోకి పడేస్తాడు. ఇక అంజనాద్రి మొత్తం నాదే అంటూ అసురుడు అంటాడు. ఒక్కసారిగా ఆకాశంలో ఉరుము మెరుస్తుంది. ఆ అసురుడు ఆకాశం వైపు చూస్తాడు. hanuman ముఖం కనబడుతుంది. అసురుడు భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా పాతాళంలో ఉన్న అసురులందరికీ వచ్చి చెప్తాడు, అసురుల శక్తి పెంచుకోవాలి, లేదంటే మనం ఈ ప్రపంచాన్ని మానవాళిని అంతం చెయ్యలేం అని అంటాడు. అసురుడు భయంతో గతంలో జరిగిన దాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. కేవలం ఒక్కడే సముద్రాన్ని లంఘించినవాడు, లంక నగరాన్ని అగ్నిలో అలికినవాడు, తనకున్న శక్తితో లంకా నగరాన్ని నాశనం చెయ్యగలడు. అలాంటి వ్యక్తి వాళ్లతో ఉన్నాడు అని అసురుడు అంటాడు. అలా హనుమంతు నీటిలో పడిపోయిన తర్వాత తన మెడలో ఒక దండ వచ్చి పడుతుంది. ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా hanuman విగ్రహం ఉంటుంది. అలా మళ్ళీ అసురులను ఓడించాలని, అంతం చెయ్యాలని బయలుదేరతాడు. అప్పుడు విభీషణుడు ఇదంతా చూస్తూ ఉండిపోతాడు. hanuman శ్రీరామునికి ఇచ్చిన మాటను నెరవేర్చాలని హనుమంతు అనుకుని మహాయుద్ధానికి వెళ్తాడు.
అలా విభీషణుడు చూస్తూ ఉండగా కళ్ళ ముందు హనుమంతు, శ్రీరాముడు, hanuman కనబడతారు. అసురులు శక్తులను ఉపయోగిస్తారు. అగ్నిపర్వతాలు బద్దలవుతాయి. ఆకాశం మొత్తం చీకటిగా మారుతుంది. హనుమంతు తన గద శక్తితో భూమి బద్దలయ్యేలా అసురులను నాశనం చేస్తూ ఉంటాడు. ఒక్కడే వందలాది మందిని చంపుకుంటూ వెళ్తాడు. అలా హనుమంతు అసురులతో మహాయుద్ధాన్ని చేస్తాడు. ఆ యుద్ధం జరుగుతుంటే ప్రపంచం అంతమయ్యేలా ఉంటుంది. అలా అసురుడు రాక్షస సైన్యాన్ని అంజనాద్రి మీదకు దింపుతాడు. సూర్యాస్తమయానికి ఇంకా చాలా సమయం ఉంది. కానీ ఒక్కసారిగా హనుమంతు నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చూస్తాడు. హనుమంతు ఇంకా గాలిలోనే ఉంటాడు. అంటే ఇదంతా జరిగేది ముందుగానే ఆ మణిలో ఉన్న రక్తపు బిందువు కంటిలో పడగానే కనిపిస్తుంది. అలా విభీషణుడు దగ్గరికి హనుమంతు వచ్చి ఇలా అడుగుతాడు, మానవ అసురుల యుద్ధం జరుగుతుందని కళ్ళల్లో కనబడింది. అప్పుడు విభీషణుడు ఇలా అంటాడు, నీ కళ్ళల్లో కనిపించేది అంతా కలియుగంలో జరిగే మహాప్రళయ యుద్ధం. ఆ కార్యాన్ని మొదలు పెట్టడానికి ఆరంభానివి నువ్వు అని అంటాడు. కలియుగ పోరాటానికి హనుమంతు సిద్ధమవుతాడు. ధర్మాన్ని, ప్రజలను కాపాడటానికి, ఇంకా కలికికి సహాయం చేయడానికి హనుమంతు మరియు hanuman ఇద్దరు సిద్ధమవుతారు. తర్వాత కలిని చంపడానికి జరిగే అనార్థాలు ఏమిటి? కలియుగం ఎలా మొదలవుతుంది? కలి ఏం చేస్తాడు? అసురులకు హనుమంతుడికి ఎలాంటి యుద్ధం జరుగుతుంది? హనుమంతుడు శ్రీరామునికి ఇచ్చిన మాటను ఎలా నిలబెట్టుకుంటాడు? ఇదంతా తెలుసుకోవాలంటే Jai Hanuman పార్ట్ టూ అని కమెంట్ చేయండి. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.